N T R జిల్లా గన్నవరం మాజీ mla vallabhaneni vamsi అనుచరులను పోలీసులు అరెస్ట్ చేశారు. వైసీపీ హయాంలో గన్నవరం టీడీపీ కార్యాలయంపై జరిగిన దాడి కేసులో నిందితులుగా ఉన్న పదకొండు మందిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. వీరిలో వంశీ పిఏ రాజా కూడా ఉన్నారు. విజయవాడ గ్రామీణం, గన్నవరం, బాపులపాడు, ఉంగుటూరుకు చెందిన మరికొందరిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఎన్టీఆర్ జిల్లా గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని అనుచరులను పోలీసులు అరెస్ట్ చేశారు. వైసీపీ హయాంలో గన్నవరం టీడీపీ కార్యాలయంపై జరిగిన దాడి కేసుకు సంబంధించి వంశీ అనుచరులను అయితే మాత్రం ఒక్కొక్కరిని అదుపులోకి తీసుకుంటున్నారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ ఫోన్లో అందించడానికి సంతోష్ సిద్ధంగా ఉన్నారు. సంతోష్,
ఎస్, ఏదైతే గత ప్రభుత్వంలో ఇటు గన్నవరం, కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి టీడీపీ కార్యాలయంపై కొంతమంది ఆకతాయిలు ఇటు దాడి చేయడం, అదేవిధంగా ఫర్నిచర్ ధ్వంసం చేయడంపై అయితే కనుక ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కరినైతే కనుక సీసీ ఫుటేజ్ ఆధారంగా ఇటు అదుపులోకి తీసుకోవడం కూడా జరుగుతూ ఉంది. ఇప్పటికే ఈ కేసులో గత గతంలోనే ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కొంతమందిని గుర్తించి ఆ ఇరవై మంది వరకు కూడా ఇటు అదుపులోకి తీసుకోవడం, అదేవిధంగా ప్రస్తుతం ఈ రోజు తెల్లవారుజామున కూడా ఒక పదకొండు మందిని అదుపులో తీసుకోవడం, మరొక ఆరుగురు గురించి అయితే కనుక ఈ యొక్క పోలీసులు గాలింపు చర్యలు చేపట్టడం కూడా జరుగుతూ ఉంది. మొత్తంగా చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క టీడీపీ టీడీపీ కార్యాలయంపై జరిగి జరిగినటువంటి ఈ యొక్క దాడిపై అయితే కనుక ఎవరిని వదిలే ప్రసక్తి లేకుండా కూడా ఒక్కొక్కరిని అయితే కనుక గుర్తుపెట్టినటువంటి విధంగా అయితే అందరిని అదుపులో తీసుకుంటున్నటువంటి పరిస్థితులు అయితే కనుక గన్నవరం నియోజకవర్గంలో కనబడుతున్నాయని తెలుస్తా ఉంది.
right right thank you Santosh.